Hello అందరికీ హాయ్, హ్యాపీ మదర్స్ డే. ఇవాళ మదర్ స్ డే కదా, అందుకే ఈ వీడియో చేస్తున్నాను. నాకు ఇలాంటి Mother ఇచ్చినందుకు దేవుడికి చాలా thanks చెప్తున్నాను. నాకు ఫాదరు Mother ఇద్దరు ఒకటే, ఇద్దరు నన్ను సమానంగా ప్రేమిస్తారు. ఆ, అందుకే దేవుడికి ఎప్పుడూ సర్వదా thanks చెప్తా ఉంటాను ఇలాంటి అమ్మనిచ్చినందుకు, అలాగే స్వర్గస్థులైన మా నాన్నగారు లాంటి నాన్ననిచ్చినందుకు సర్వదా నేను ఎప్పుడూ కృతజ్ఞుడిని దేవుడికి. మనం తల్లి ప్రేమని కొలవలేము, తల్లే మన ప్రథమ గురువు. So once again happy Mother's Day to all.
Thanks నాన్న.
తల్లికి మించిన దైవం లేదని కూడా చెప్తారు కదా. As today is Mother's Day, I would like to thank God for giving me such a lovely mother
Thank you నాన్న.
and such a lovely my late father as my parents. They gave me everything that I want. So I I'm always thankful to God for giving such a lovely parents. Uh, we cannot measure mother's love, and she is my first teacher. So I would love to celebrate Mother's Day along with my mother. Once again, happy Mother's Day to all.
Thank you నాన్న.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం.